నమస్తే, welcome to TeluguOne cinema. This is Divyasri. Darling, Yuganikokkadu, Endukante Premanta, Aakasame Nee Haddura, Rajarani, Matka, Thangalaan ఇలా ఎన్నో సినిమాలకి హిట్ మ్యూజిక్ ని అందించిన సంగీత దర్శకుడు జీవి ప్రకాష్ కుమార్. రీసెంట్ గా అమరన్, లక్కీ భాస్కర్ వంటి సినిమాలకి కూడా సంగీతాన్ని అందించి ఆ సినిమాల విజయంలో కీలక పాత్ర పోషించాడు. మరోపక్క హీరోగా కూడా నటిస్తూ తనదైన శైలిలో ప్రేక్షకుల్ని అలరిస్తూ వస్తున్నాడు. ఈ కోవలోనే మార్చ్ ఏడున కింగ్స్టన్ అనే ఫ్యాంటసీ హర్రర్ జోనర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. Divyabharathi హీరోయిన్ గా చేస్తోంది. ఈ జంట ఇంతకుముందు బ్యాచులర్ అనే సినిమాలో నటించి హిట్ పేర్ అనిపించుకుంది. రీసెంట్ గా కింగ్స్టన్ ప్రమోషన్స్ లో భాగంగా Divyabharathi మాట్లాడుతూ జీవి ప్రకాష్ కుమార్ ఆయన భార్య సైంధవి విడాకులకు కారణం నేనేనని చాలా విమర్శలు వచ్చాయి. బ్యాచులర్ సినిమాలో ప్రకాష్ నా మధ్య కెమిస్ట్రీ చాలా బాగా వర్కౌట్ అయింది. దీంతో మేమిద్దరం రిలేషన్లో ఉన్నామని, అందుకే ప్రకాష్ ఆయన భార్యకి విడాకులు ఇచ్చాడని చాలా దారుణంగా తిడుతూ మెసేజెస్ వచ్చాయి. అలా తిడుతూ మెసేజెస్ చేసిన వారిలో ఆడవాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. వాటిని నేను ప్రకాష్కి చూపిస్తే అవన్నీ ఏం పట్టించుకోకు, కెరీర్పై దృష్టి పెట్టమని చెప్పాడు. ప్రకాష్ నేను చాలా మంచి ఫ్రెండ్స్ అని చెప్పుకొచ్చింది. ప్రకాష్ కూడా ఈ విషయంపై మాట్లాడుతూ, దివ్యతో నేను పలు ప్రాజెక్ట్స్ కోసం వర్క్ చేశాను. మా మధ్య మంచి స్నేహబంధం ఉంది. అంతకు మించి ఎలాంటి రిలేషన్షిప్ లేదు. ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయడానికే సినిమాల్లోకి వచ్చానని తెలిపాడు. ఇక ప్రకాష్ సైంధవి స్కూల్ డేస్ నుంచే ప్రేమించుకొని రెండు వేల పదమూడులో వివాహం చేసుకున్నారు. పరస్పర అభిప్రాయ భేదాలతో గత ఏడాది విడాకులు తీసుకోవడం జరిగింది. సైంధవి గాయనిగా తమిళ చిత్రసీమలో సుమారు నూట యాభైకి పైగా పాటలు పాడింది. విడాకులు తీసుకున్న తర్వాత సైంధవి ప్రకాష్ ఒక కాన్సర్ట్ ని కూడా నిర్వహించారు.